Hi all, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈరోజు నా వీడియో ఏంటి అంటే, మీకోసం మీ మనసులో కొన్ని కొన్ని ప్రశ్నలు ఉంటాయి కదా, అవి మీ పర్సన్కే ఆన్సర్లా అడుగుదామండి. ఫస్ట్ అయితే మీ నెంబర్ని మీ యొక్క నెంబర్ని ఎవరైనా బ్లాక్, అదే మీ పర్సన్స్ బ్లాక్లో పెట్టుంటే అన్బ్లాక్ చేస్తారా అనేది అయితే అడుగుదామండి. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ నెంబర్ని బ్లాక్ చేసి ఉంటే అన్బ్లాక్ చేస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ నెంబర్ని బ్లాక్లో పెట్టుంటే అన్బ్లాక్ చేస్తారా? బ్లాక్లో ఉన్న నెంబర్ని అన్బ్లాక్ చేస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని బ్లాక్ చేసి ఉంటే అన్బ్లాక్ చేస్తారా? యూనివర్స్ ప్లీజ్ నాకు ఆన్సర్ ఇవ్వండి universe. Four of pentacle, ten of swords, six of cups. Okay, వీళ్ళ మనసులో ఏదో ఒకటి పెట్టుకొని అయితే చాలా బాధగా అయితే ఉన్నారండి. ఏదో మీరు తప్పు చేసినట్టు, మీరు హర్ట్ చేసినట్టు అయితే వీళ్ళు ఫీల్ అవుతున్నారు. మీ నెంబర్ని అయితే వీళ్ళు హోల్ బ్లాక్ చేశారనేది అయితే ఇక్కడ కన్ఫర్మ్గా చూపిస్తుంది. యాక్చువల్లీ ఈ వ్యక్తికి బ్లాక్ చేసి ఉన్న ఈ వ్యక్తి బాధపడుతున్నారు. మీరు హర్ట్ చేశారు అనేది అయితే వీళ్ళు మీరే మీ వల్లనే అన్నట్టు వీళ్ళు ఏదో భ్రమలో అయితే చీటింగ్ జరిగింది అనే భ్రమలో ఉన్నారు. మరి మీరు నిజంగా చీటింగ్ చేశారో ఏమో తెలియదు, కానీ వీళ్ళు మీ నుండే చీటింగ్ ఏదో జరిగింది అనేది అయితే బాధపడుతున్నారు. బ్లాక్లో నుండి అన్బ్లాక్ చేస్తారా అంటే ఖచ్చితంగా అన్బ్లాక్ చేయాలని ఉంది, కానీ ఆ ఫీలింగ్ని ఏంటంటే హోల్డ్ చేసుకొని ఉంటున్నారు. వీళ్ళకి ఖచ్చితంగా అన్బ్లాక్ చేయాలని అయితే ఉంది, కానీ వీళ్ళు హోల్డ్ చేసుకొని భావాలు అయితే ఉన్నాయన్నమాట. మనసులో చెయ్యాలి అని ఉంటుంది, మెసేజ్ చేయాలని ఉంది, మీతో షేర్ చేసుకోవాలని ఉంది అన్ని విషయాలు, కానీ ఏదో మీరు చీటింగ్ చేశారు అందుకే నేను బాధపడుతున్నాను అని కోపంలో ఏంటంటే మిమ్మల్ని క్షమించక హోల్డ్ చేసుకొని అయితే ఉన్నారండి వ్యక్తి. ఈ క్వశ్చన్కి అయితే ఇది ఆన్సర్. డియర్ యూనివర్స్, రెండో క్వశ్చన్ ఏంటి అంటే, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్తో కమ్యూనికేషన్ చేస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్తో కమ్యూనికేషన్ చేస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్తో కమ్యూనికేషన్ చేస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్తో కమ్యూనికేషన్ చేస్తారా? ప్లీజ్ యూనివర్స్, కమ్యూనికేషన్ చేస్తారా? ప్లీజ్ చెప్పండి. Three of pentacle, four of cups, swords. ఇక్కడ ఏంటంటే కమ్యూనికేషన్ చెయ్యాలని అయితే ఉంది, ఖచ్చితంగా చేస్తారు. నేనైతే వాళ్ళ ఆలోచన అయితే చేసుకోవాలి అని ఉంది, కానీ మళ్ళీ మీరు కొంచెం కోపంగా కూడా ఉన్నారు. కానీ ఈ వ్యక్తి కమ్యూనికేషన్ ఖచ్చితంగా చేస్తారండి. ఇది మళ్ళీ ఎప్పుడు అని అడుగుతారు కదా, నేను టైం ఒకసారి అడుగుతాను ఉండండి. ఇది ఒక జనరల్ రీడింగ్, మళ్ళీ టైం చెప్పాను కదా మళ్ళీ అవ్వలేదనేసి మళ్ళీ అదొకటి అనొద్దు, నాకు ఇక్కడ కనిపించింది కాబట్టి చెప్తున్నాను.
Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి కమ్యూనికేషన్ అవుతుందా అంటే కమ్యూనికేషన్ అవుతుంది, వాళ్ళకి ఆ ఆలోచన ఉంది అని అయితే చెప్పారు. కొంచెం రెడీగా అయితే లేరు కానీ ఖచ్చితంగా కమ్యూనికేషన్ అయితే అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే అంత రెడీగా లేరు, కానీ కమ్యూనికేషన్ అయితే ఖచ్చితంగా ఈ ఆలోచన ఉంది, కమ్యూనికేషన్ అయితే చేస్తారు. Dear universe, spirit guidance, time చెప్పరా మా వ్యూవర్స్తో, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్తో ఏ టైంలో కమ్యూనికేషన్ చేస్తారు? టైం ఎప్పుడు చెప్పండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్తో ఎప్పటికల్లా కమ్యూనికేషన్ చేస్తారు? ప్లీజ్ యూనివర్స్ చెప్పండి. In 27 days, 3 weeks, within 5 months. 5 months లోపల అయితే చూడండి, ఓకేనా? ఎవరికైనా ఈ డేట్స్లో అయితే చెప్పండి నాకు కమ్యూనికేషన్ అయింది అని. 27 డేస్ అంటున్నారు, ఇన్ 3 వీక్స్ 5 మంత్స్ అంటే టోటల్గా 5 మంత్స్ లోపండి, ఓకేనా? రెజినేట్ అయితే రెజినేట్ అయింది అని చెప్పండి. ఇక్కడైతే నాకు 5 మంత్స్ లోపు అయితే మీ పర్సన్ కమ్యూనికేషన్ చేయడానికైతే వస్తారు. కానీ ఈ వ్యక్తికి కమ్యూనికేషన్ చేయాలనే ఆలోచన ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది. కానీ అలాగే కొంచెం రెడీగా కూడా లేరు. ఎందుకు అంటే మీ ఇద్దరి మధ్య ఏదో సిచ్యువేషను బ్యాలెన్స్ అవదేమో అన్న ఫీలింగ్లో అయితే ఉన్నారు. కానీ ఖచ్చితంగా ఈ వ్యక్తికి కాంటాక్ట్ చేయాలి అని అనిపిస్తుంది, వస్తారు. 5 మంత్స్ లోపు అయితే చూడండి, ఓకేనా? ఇంకొకటి ఏంటి? Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి మా వ్యూవర్స్ పైన లవ్ ఉందా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి మా వ్యూవర్స్ పైన లవ్ ఉందా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి మా వ్యూవర్స్ పైన లవ్ ఉందా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి మా వ్యూవర్స్ పైన లవ్ ఉందా? ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, యూనివర్స్ లవ్ ఉందా? 9 of cups, 7 of swords, emperor. చెప్పాను కదండి, ఏదో ఒక సిచ్యువేషన్ గురించి అయితే ఆలోచిస్తున్నారు అని. ఆ సిచ్యువేషన్లో ఏంటంటే ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి మీ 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 పైన చాలా ఎమోషనల్ అయితే ఉందండి. మీకు ఎమోషనల్ బాండింగ్ కూడా ఉంది. ఈ వ్యక్తి మీతో లైఫ్ అయితే మంచిగా షేర్ చేసుకోవాలి అనుకున్నారు. కానీ ఏదో ఒక సిచ్యువేషన్లో అయితే రిస్క్ ఉంది. ఆ సిచ్యువేషన్ ఏదైతే మీ ఇద్దరి మధ్య ఒక సిచ్యువేషన్ ఉందో ఆ రిస్క్ అయితే ఏది చేయలేకపోతున్నాను అనుకుంటున్నారో, కానీ ఈ వ్యక్తి అయితే ఆ రిస్క్ని అధిగమించి మీ దగ్గరికి అయితే వస్తారండి. ఖచ్చితంగా ఈ వ్యక్తికి అయితే లవ్ ఉందండి, లవ్ అయితే ఉంది. వీడియో కానీ నచ్చితే like and share, subscribe. Bye.